ఎన్నికల సమయంలో పెన్షన్ రెండింతలు చేస్తానని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారని సిద్దిపేట జిల్లా ఎమ్మార్పీఎస్ నాయకులు, పెన్షన్దారులు ఆరోపించారు. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు నెలకు జీతం ఇచ్చినట్లుగా పెన్షన్దారులకు రెట్టింపు పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల సహకారంతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. వీరికి మద్దతు తెలిపిన ఎమ్మార్పీఎస్ నాయకులు ఎన్నికల సమయంలో ఉన్నటువంటి పెన్షన్ రెట్టింపు చేసి ఇస్తానని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు చేయడం లేదంటూ మీడియా ద్వారా నిలదీశారు. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు నెలకు జీతం ఇచ్చినట్లుగా పెన్షన్దారులకు రెట్టింపు పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎమ్మార్పీఎస్ ఇన్ఛార్జ్ మందకుమార్ మాదిగతో పాటు పలు మండలాల ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు, మీరు ఎల ఎలక్షన్ ప్రచారంలో, మీరు ముఖ్యమంత్రి కాకముందు ఎలక్షన్ ప్రచారంలో బహిరంగ సభలలో మాట్లాడుతూ ఈ ఈ నెల మీరు మాకు ఓటేయండి, వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, నేతగా వీళ్ళంతా కలిసి ఈ నెల నాకు ఓటేయండి, వచ్చే నెల నాలుగు వేలు ఆరు వేలు తీసుకోండి, రెండు వేలు నాలుగు వేలు పెన్షన్ తీసుకోండి అని చెప్పి మాట్లాడు మాట్లాడి ఇప్పటికీ ఇరవై ఒక్క నెల అవుతుంది. ఇరవై ఇరవై నెలలు దాటి దాటిపోతారు, ఇరవై ఒక్క నెలలు పడ్డది. అయితే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి. మీరు మీ గురువైన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా అక్కడ వికలాంగుల పెన్షన్ నాలుగు వేలే ఆరు వేలు చేస్తానన్నాడు. ఏప్రిల్ ఇచ్చిన మాట మాట చేయూత పెన్షన్దారులకు రెండు వేల నాలుగు వేలు చేస్తానన్నాడు. చేస్తానని ఏప్రిల్లో హామీ ఇచ్చి ఏప్రిల్ మే జూన్లో పెంచుతానన్న పెన్షన్ పెంచిండు. నాలుగు వేలు ఆరు వేలు చేసిండు, రెండు వేలు నాలుగు వేలు చేసిండు. నాలుగు వేలు చేసి మూడు నెలలు ఒకేసారి ఇచ్చిండు. అంటే ఒక నెలకు ఆరు వేలు అయితే మూడు నెలలు ఏప్రిల్ హామీ ఇచ్చిండు, ఏప్రిల్ మే జూన్ మూడు నెలల పద్దెనిమిది వేలు ఇచ్చిండు వికలాంగులకు. చేయూత పెన్షన్దారులకు రెండు వేలు రెండు వేలు నాలుగు వేలు చేస్తున్నారు, మూడు నెలది మూడు నెలల పన్నెండు వేలు ఇచ్చిండు ఒకేసారి. అప్పటి నుండి ఇప్పటిదాకా మళ్ళీ పెన్షన్ పెంచిన ప్రకారమే పెన్షన్ తీసుకుంటున్నారు అక్కడ. అంటే చంద్రబాబు నాయుడు మీ గురువే కదా రేవంత్ రెడ్డి గారికి. మరి రేవంత్ రెడ్డి గారు ఈ పెంచుతున్న పెన్షన్ పెంచకుంటే మరి ఎవరు అడగాలి ఇక్కడ? ప్రతిపక్షం అడగాలి కదా. కానీ పెన్షన్ పెంచే విషయంలో ఏ పార్టీ కూడా వికలాంగుల కోసం కానీ, వృద్ధుల కోసం కానీ, వితంతుల కోసం కానీ, బీడీ కార్మికుల కోసం కానీ, నేత గీత కార్మికుల కోసం కానీ ఎవరు కూడా మాట్లాడతలేరు. మా ఓట్లు కావాలి కానీ మా సమస్యలు వాళ్ళు పట్టవు. మేము ఒకటే, మేము అన్ని పార్టీల ప్రతిపక్ష పార్టీలకు అదే క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే కనుక పెంచుతానన్న పెన్షన్ పెంచకుంటే మరి అంచెలంచెలుగా మరి వికలాంగుల హక్కుల పోరాట సమితి, చేయూత పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఎనిమిది తేదీ ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేశాం. పన్నెండో తారీఖు రోజు మరి ఎంఆర్ఓ ఆఫీసులో ముట్టడి చేస్తాం. ఇరవై తారీఖు రోజు రహదారులు ముట్టడి చేస్తాం. తర్వాత ఇరవై ఒకటి రోజు అన్ని గ్రామ పంచాయతీల ముందు దీక్షలు చేస్తాం. తర్వాత ఇరవై ఏడున హైదరాబాద్ హైవే హైవే హైదరాబాద్ నుండి హైవే ఏదైతే రోడ్స్ ఉంటాయో ఆ రోడ్డు మొత్తం కూడా దిగ్బంధం చేస్తాం.
రెండు వేలను నాలుగు వేలు చేస్తామని, నాలుగు వేలను ఆరు వేలు చేస్తామని మరి మోసం చేస్తున్న ఈ సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము గట్టిగా అడుగుతున్నాం. ఏమనంటే మాకు పెన్షన్లు పెంచుతా అన్నావు, పెంచుతలేవు, మరి పెన్షన్ పెంచుతావా, రాజీనామా చేస్తావా అని మేము అడుగుతున్నాము. ఒక వికలాంగులే కాదు, మరి రాష్ట్రంలో వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, ఒంటరి మహిళలు, వితంతువులు అందరూ కూడా ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక నలభై ఐదు లక్షలు యాభై లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. వీళ్ళందరినీ మోసం చేస్తున్న మన సీఎంను మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, వెంటనే పెన్షన్ చేయాలి, పెంచాలి, లేదంటే రాజీనామా చేయాలని మన మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి ఎమ్మార్పీఎస్, విహెచ్పిఎస్ అనుబంధ సంఘాలతో ఈరోజు మేము ఈ యొక్క కలెక్టరేట్ ముట్టడిని చేస్తున్నాము.